వారిద్దరూ పాన్ ఇండియన్ స్టార్లు. వారిద్దరికీ ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ వేరే లెవెల్. అటు డార్లింగ్, ఇటు జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఫ్యాన్స్కు పూనకాలే వస్తాయి. ఆ ఇద్దరు పెద్ద హీరోలు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే బొమ్మ దద్దరిల్లిపోవాల్సిందే. అలాంటి రేర్ కాంబినేషన్తో సినిమా తీయబోతున్నాడట ఓ డైరెక్టర్. డార్లింగ్ ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు అంటేనే ఫ్యాన్స్కి ఫుల్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అలాంటిది ఆ ఇద్దరు హీరోలు కలిసి మూవీ చేస్తున్నారంటే టాక్ ఆఫ్ the Indian సినిమాగానే చెప్పుకోవచ్చు. Amaran movie director Raj Kumar Periyasamy Prabhas junior ఎన్టీఆర్తో కలిసి పాన్ ఇండియా మూవీకి ప్లాన్ చేస్తున్నాడట. ఇప్పుడు ప్రభాస్, ఎన్టీఆర్ ఇద్దరూ చాలా సినిమాలతో బిజీగా ఉన్నా రాజ్ కుమార్ చెప్పిన స్టోరీ లైన్ విన్నారట. ఇద్దరి హీరోల కోసం ఇప్పటికే స్టోరీ ప్రిపేర్ చేసి పెట్టాడట Amaran director Raj Kumar Periyasamy. Story line విన్న ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ ఎగ్జైట్ అయ్యారని టాక్. కానీ ఇంకా ప్రాజెక్ట్ కన్ఫర్మ్ కాలేదని అంటున్నారు. తాము చేయాల్సిన సినిమాలు చాలా ఉండటంతో అవి కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలని అనుకుంటున్నట్టు టాక్. మరో 1 ఇయర్ తర్వాత ప్రభాస్ ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చే సినిమాపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే ప్రభాస్, ఎన్టీఆర్ ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే మాత్రం అది మరో blockbuster pan world movie కావటం పక్కా అంటున్నారు ఫ్యాన్స్. గాసిప్పేనా లేక రియలా అనేది వేచి చూడాలి మరి.